Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన పెందుర్తిలో రైల్వే బ్రిడ్జ్ ఉంది కదా, ఆ రైల్వే బ్రిడ్జ్ని చూపించబోతున్నాను అనమాట. అక్కడ దాకా మనం రైడ్ చేసుకుంటూ వెళ్ళి ఆ రైల్వే బ్రిడ్జ్ని చూసేద్దాం. సో ఇక మనమైతే బైక్ వ్యూలోకి వెళ్ళి రైల్వే బ్రిడ్జ్లోకి వెళ్ళి రైల్వే బ్రిడ్జ్ని చూద్దాం. తర్వాత పెందుర్తి దగ్గర అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవే వర్క్స్ కూడా ఎంతవరకు చూద్దాం అనమాట. సో ఇక మనమైతే బైక్ రోడ్లోకి వెళ్దాం, బైక్ వ్యూలోకి వెళ్దాం. Let's go to bike view.
Friends, మనమైతే పెందుర్తి నుంచి కొంచెం ముందుకు వచ్చాం అనమాట. ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడే ఫ్లైఓవర్ వర్క్స్ అయితే అవుతున్నాయి. ముందు చూస్తున్నారు కదా, ఈ ఫ్లైఓవర్ మీకు చాలాసార్లు చూపించాను. మళ్ళీ ఇప్పుడు ఎంతవరకు వర్క్ అయినా చూపిద్దామని చెప్పి వెళ్తున్నాను అనమాట. అయితే ఇక్కడ మనకి రైట్ సైడ్లో రూట్ ఉంది కదా, ఈ రూటే స్టేట్ హైవే అనమాట. విశాఖపట్నం అరకు హైవే అనమాట. స్టేట్ హైవే నెంబర్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్. అయితే మనకి చూపిస్తున్నాను చూసారా, ఇలా వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే విశాఖపట్నంకి వెళ్తాం. అదే దీని ఆపోజిట్లో వెళ్తే మనం అరకు వెళ్తాం అనమాట. అరకే కాదు, కొత్త వలస, ఎస్కోట, అనంతగిరి, దమ్ముకు, ఆ తర్వాత అరకు వెళ్తాం అనమాట. అటు నుంచి మనం మళ్ళీ వరుస వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మనం ముందుకు వెళ్ళి ఆ హైవే వర్క్స్ తర్వాత ఈ ఫ్లైఓవర్ అంతవరకు చూద్దాం. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకు రైల్వే బ్రిడ్జ్ వస్తుంది, పెందుర్తి రైల్వే బ్రిడ్జ్. ఆ రైల్వే బ్రిడ్జ్ కూడా ఎంతవరకు చూద్దాం అనమాట. అయితే మనకి ఇదంతా కూడా అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే. ఈ ఎక్స్ప్రెస్ హైవే అయిపోయిందంటే మనకి పెందుర్తిలో ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంకా. ఎందుకంటే హైవే హెవీ వెహికల్స్ ఉన్నాయి కదా, లారీలు, ట్రక్కులు అవన్నీ కూడా ఈ హైవే మీద నుంచి వెళ్తాయి. అలా వెళ్తే మనకి ఇంకా పెందుర్తి జంక్షన్ దగ్గర ట్రాఫిక్ అనేది ఉండదు. మీరు చూసుకోవచ్చు సాయంత్రం అయితే ఎంత ట్రాఫిక్ ఉంటుందో పెందుర్తిలోని. ఓన్లీ ఆ రూట్లో ట్రావెల్ చేసే వాళ్ళకే తెలుస్తుంది అక్కడ ఎంత ట్రాఫిక్ ఉంటుందో పెందుర్తి జంక్షన్ దగ్గర. కానీ ఈ హైవే అయితే మాత్రం ఒక్కసారిగా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇంకా మనకి పెందుర్తి రూట్స్ కూడా వేస్తారనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఎందుకు వేయట్లే అంటే హెవీ వెహికల్స్ వెళ్ళటం వల్ల ఆ రూట్స్ మళ్ళీ పాడైపోతాయి. అందుకని చెప్పేసి ఈ హైవే అయ్యాక ఆ రూట్స్ వేస్తారనుకుంటా, చూడాలి మరి. ఆ రూట్స్ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ రూట్స్ ఎలా ఉంటాయో కూడా మనకు తెలుసు, చాలా దారుణంగా ఉంటాయి. నేను చాలాసార్లు చూపించిన ఆ రూట్స్ని అయితే. ఇంకా మనం చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్లో మనకి పిల్లర్స్ అయితే అయిపోయాయి. ఈ పిల్లర్స్ అయ్యాయి. లాస్ట్ టైం వచ్చినట్టు ఈ పిల్లర్స్ అవ్వలేదు, స్టార్ట్ చేశారు వర్క్ అయితే. ఇంకా మనం ముందుకెళ్తే ఇంకా ముందు కూడా చాలా వర్క్ స్టార్ట్ అయిందనమాట. మనం ముందుకెళ్ళాక చూడొచ్చు. ఇంకా ఈ లెఫ్ట్లో చూసుకుంటే లొకేషన్ చాలా బాగుంది చూడడానికి అయితే. మీరు చూడండి ఎలా ఉందో చెప్పండి. ఇంకా మనం ముందుకు వెళ్తే అక్కడ రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది, రైల్వే బ్రిడ్జ్ కూడా చూద్దాం ముందుకు వెళ్ళిన తర్వాత. ఇక్కడైతే ట్రక్స్ స్టార్ట్ అయి ఉన్నాయన్నమాట, సౌండ్స్ మామూలుగా రావట్లేదు. సో మనం ముందుకు వెళ్దాం. కానీ నాకైతే ముందు కొంచెం తేడా కనిపిస్తుంది, ఎందుకంటే రూట్ లేనట్టే ఉందన్నమాట. చూద్దాం దగ్గరికి వెళ్ళాక ఎలా ఉంటుందో. ఇంకా ఈ ట్రక్ అయితే ఆన్లైన్ ఉంది, చాలా పెద్ద సౌండ్ వస్తుంది అనమాట, మామూలు సౌండ్ రావట్లేదు అసలు. ఇక్కడ లేనట్టుంది వే అయితే. చూద్దాం ఇంకా ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళాక చూడాలి మరి వే ఉందో లేదో. ఇంకా లేదండి వే అయితే లేదు మరి, అలా పైకి వెళ్ళిపోతాం వెళ్తే. కానీ అంతా ఫ్లై యాష్ ఫిల్ చేస్తున్నారు, మరి వాళ్ళని వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో సో తను అడుగుదాం మరి వెళ్ళనిస్తారా వెళ్ళనివ్వరు. అడిగాను, వెళ్ళనివ్వరంట. Because ఆ పైన వర్క్ ఏదో అవుతుంది, చూసుకోవచ్చు మీరు అక్కడ. మొత్తం కంప్లీట్గా కూడా లేదు, మన బ్రిడ్జ్ దాకా వెళ్ళొచ్చు అంతే, అది కనెక్ట్ కూడా లేదు. సో వెళ్ళడం రిస్క్ వద్దన్నారు. సో మీరు వెనక్కి వెళ్ళి ఇంకో రూట్ ఉంది, ఆ రూట్లో వెళ్తే ఆ బ్రిడ్జ్ కిందకు వెళ్తారు అన్నారనమాట. ఇంకా అక్కడ ఎవరైనా అడిగితే ఈ డీటెయిల్స్ చెప్తా అన్నారు. ఫ్లైఓవర్ తర్వాత ఈ రోడ్ వర్క్ ఎన్ని రోజులు అవుతుందో చెప్తా అని చెప్పారనమాట. సో అక్కడికి వెళ్ళి సైట్ ఇంజనీర్ ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడదాం.
ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ దాకా వస్తాము, కానీ ఇక్కడ వర్క్ మొత్తం జరగడం వల్ల ఏంటంటే మనం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట రైల్వే బ్రిడ్జ్ దగ్గరికి. సో రైల్వే బ్రిడ్జ్ దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ వర్క్స్ ఎంతవరకు అయిందో, స్లాబ్ వర్క్ అయిందో చూద్దాం. ఇంకా కూడా మనకి ఈ సిక్స్ మంత్స్లో ఈ వర్క్ కంప్లీట్ అవుద్దంట. ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల సైట్ ఇంజనీర్స్ ఇంకా ఎవరు లేరనమాట. సో మనమే మొత్తం చూడాలి ఇక్కడ వర్క్ మొత్తం అందరికీ చూద్దాం. లాస్ట్ టైం మీరు ప్రీవియస్లో చూసుకుంటే మీకు తెలుస్తుంది ఈ వర్క్ ఎంతవరకు అయిందో. ఇంకా మనం చూసుకుంటే నేనైతే కరెక్ట్గా రైల్వే బ్రిడ్జ్ ఉన్నాను, మీరు చూడొచ్చు. సో ఇదిగోండి, ఇదే మన రైల్వే బ్రిడ్జ్ అనమాట. నడుచుకుంటూ వెళ్తున్నాం, ఎందుకంటే అక్కడ మనకి బైక్ పార్కింగ్ లేదు. దారి కూడా చూసారు ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది. సో అదే విషయం మరి. సో ఇక మరి చూసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ అయితే మాత్రం సూపర్ ఉంది. చూడండి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నాకైతే బ్యాక్గ్రౌండ్ చాలా నచ్చింది. సో ముందుకెళ్ళి మీకు లాస్ట్ టైం కూడా అటుపక్క వీడియో కూడా చూపించాను, అటుపక్క రోడ్ సైడ్ ఎంతవరకు అయిందని చెప్పేసి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను అనమాట, లైక్ ఇక్కడ వర్క్ ఎంతవరకు అయిందని చెప్పేసి. రైల్వే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఇంక మనం అక్కడ నుంచి వెనక్కి వచ్చేయటమే. సో మనమైతే రైల్వే బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాం అనమాట. సో రైల్వే బ్రిడ్జ్ని చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే రైల్వే బ్రిడ్జ్ వే అనమాట. మనకి యాక్చువల్గా ఇక్కడ సర్వీస్ రోడ్స్ ఏమి ఉండవు, యాక్సెస్ రోడ్స్ కూడా మనకి ఎక్కడ ఉంటాయంటే మనకి ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఉంటాయి అనమాట, రైల్వే బ్రిడ్జ్ దాటిన తర్వాత ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నుంచి కింద నుంచి వేయలేరు కదా, అందుకని చెప్పేసి ఫ్లైఓవర్ కట్టారు. సో నాకు తెలిసి మొత్తం స్లాబ్ వర్క్ అయిపోయినట్టుంది. సో మీరే చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి వే కూడా చాలా దారుణంగా ఉంది. సో వర్క్ అయితే అయిపోయింది, స్లాబ్ వర్క్ అయిపోయింది మొత్తం అంతా. లాస్ట్ టైం వచ్చినట్టు స్లాబ్ వర్క్స్ అవుతున్నాయి, ఇప్పుడు స్లాబ్ వర్క్స్ మొత్తం అయిపోయాయి అనమాట.
ఇంకా మనం లాస్ట్ టైం వచ్చినట్టయితే అక్కడ చూసుకుంటుంటే మొత్తం స్లాబ్ వర్క్ అవుతుందన్నమాట, కానీ మొత్తం కంప్లీట్గా అయిపోయింది. లాస్ట్ టైం వచ్చినట్టయితే ఒక వే అయినట్టుంది, అంటే కొంచెం అయింది, ఇప్పుడైతే కంప్లీట్గా అయిపోయింది మరి స్లాబ్ వర్క్. సో మనం రైల్వే ట్రాక్ ఎక్కి ఆ బ్రిడ్జ్ని చూద్దాం, చాలా బాగా కనబడుతుంది. సో ట్రైన్లో రాకుండా ఉంటే బెటర్, ఎందుకంటే మనం రైల్వే ట్రాక్ ఎక్కుతున్నాం కదా. చూశాను గ్రీన్ సిగ్నల్ ఉంది, ఇటువైపు అయితే రెడ్ సిగ్నల్ ఉంది, ఇటువైపు మనకు ఆపోజిట్ డైరెక్షన్లో అయితే రెడ్ గ్రీన్ సిగ్నల్ ఉందన్నమాట. సో నాకు తెలిసి ఆ రైట్ ట్రాక్ ఉంది కదా, రైట్ ట్రాక్లో ట్రైన్ రావచ్చు. సో మరి ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి బ్రిడ్జ్ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వర్క్ కూడా బాగానే స్పీడ్గానే అవుతుంది, కానీ అంత స్పీడ్గా అవుతుందని చెప్పలేను, కొంచెం పర్వాలేదు ముందుతో పోల్చుకుంటే. ఇంకా చూసుకోవచ్చు, ఇదే రైల్వే బ్రిడ్జ్ అనమాట, మనం పెందుర్తి అవుతున్న రైల్వే బ్రిడ్జ్.
ఈ బ్రిడ్జ్ అవడం తొందరగానే అయింది అనుకుంటున్నాను నేనైతే. స్లాబ్ వర్క్ చాలా ఫాస్ట్గానే అయింది, ఎందుకంటే ఇక్కడ రైల్వే ట్రాక్స్ ఎప్పుడు ఖాళీ ఉండవు, అయినా కూడా ఈ వర్క్ తొందరగానే ఫినిష్ చేశారనమాట. లేకపోతే చాలా టైం పట్టేసేది, అప్పుడు ఇంకా బాగా లేట్ అయిపోయింది అనమాట. సో మీరు చూసుకోవచ్చు ఆ ముందు కూడా అటు కూడా వర్క్ అవుతుంది అనమాట. మీకు లాస్ట్ టైం వచ్చినప్పుడు అటువైపు వర్క్ కూడా చూపించాను, ఆ బ్లాగ్ కూడా ఉంటుంది, కుదిరితే చూడండి. ఇంకా ముందు చూసుకుంటే చూడండి ప్రొక్లాన్ వర్క్ చేస్తుంది అనమాట. బట్ అక్కడ ఏం చేస్తున్నా తెలియట్లేదు. లేదు లేదు వర్క్ అవ్వట్లేదు, ఆగుంది. మనిషి ఉన్నాడు అనుకున్నాను, మనిషి ఎవరు లేరు అక్కడ, జస్ట్ అలా ఆపాను అనమాట. కానీ సౌండ్ అయితే వస్తుంది, మరి ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఇదంతా కూడా స్లాబ్ వర్క్ అనమాట. స్లాబ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకి ఫ్లైఓవర్ అటు ఇటు కనెక్ట్ అయిపోతే ఇంకా ఇది కూడా అయిపోయినట్టే వర్క్ అంతా కూడా. ఇంకా మిడిల్లో వర్క్ కూడా కంప్లీట్ అయితే మనకి ఈ స్టేజ్ కూడా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇప్పటికి మనకి టోల్ గేట్స్ కూడా ఓపెన్ చేస్తారు. సో వర్క్ అయితే ఫాస్ట్గా చేస్తారనుకుంటున్నాను. ఇదంతా కూడా మన PENDURTHI రైల్వే బ్రిడ్జ్ అనమాట.
సో ఫ్రెండ్స్ చూసారు కదా రైల్వే బ్రిడ్జ్ ఎక్కడ కంప్లీట్ అయిందో. ఇంకా రోడ్డుకి అటువైపు కూడా చూద్దాం, రోడ్ వర్క్ ఇంకా ఎంత పెండింగ్ ఉందో. ఇంకా మనం చూసుకుంటే ట్రైన్ అయితే వస్తున్నట్టుంది, ట్రైన్ అయితే వస్తున్నట్టుంది. మరి వెళ్ళిపోవడం బెటర్ అనమాట. రైల్వే ట్రాక్ మీద ఉన్నాను. సో ఇక మనమైతే వెనక్కి వెళ్ళి ఎక్కడ దాకా వెళ్దాం, రోడ్ దాకా వెళ్ళి రోడ్ దాటిన తర్వాత ఆ ప్లేస్ చూద్దాం అనమాట. So let's go to road view. And background మాత్రం చాలా బాగుంది, అనుకున్న ట్రైన్ వస్తున్నట్టుంది, ఇంకా రాలేదు. బట్ గ్రీన్ సిగ్నల్ అయితే కనబడుతుంది ముందైతే నాకు. కానీ ఛాన్సెస్ ఉన్నాయి, వచ్చే ఛాన్సెస్ ఛాన్సెస్ ఉన్నాయి. రిస్క్ తీసుకోవడానికి వెళ్ళటం బెటర్ అనమాట. So let's go to back and bike park దగ్గరికి వెళ్ళి మనం అలా ముందుకెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ మనకైతే రెండు ట్రైన్లు వచ్చినాయి అనమాట ఒకేసారి, చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. సో ఇక మనైతే మరి మన వ్లాగ్లో వెళ్ళిపోదాం. రెండు ట్రైన్లు చూపిస్తుంది, నాకు చాలా ఆనందంగా ఉంది. ఒకేసారి టూ ట్రైన్స్ వెళ్ళడం సూపర్ అసలు. సో మన ఇక బ్యాక్ వెళ్ళి ఇంకా అయితే రోడ్ దాకా వెళ్ళి అక్కడ కూడా వర్క్ అందరికీ చూసి వెనక్కి వెళ్ళిపోదాం. Let's go back.
నేనైతే బైక్ ఎక్కడ పార్క్ చేస్తున్నామో అక్కడ దాకా వచ్చి బైక్ తీసుకొని అలా వెనక్కి వెళ్తున్నాను అనమాట. సో వెనక్కి వెళ్ళినప్పుడు కూడా మీకు వ్యూ చూపిద్దామని చెప్పేసి నేనైతే వెనక్కి వెళ్తున్నప్పుడు కూడా కవర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ రూట్లో వెళ్ళాలంటే కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది, ఎందుకంటే ఈ ఫ్లై యాష్ ఉంది కదా, ఈ ఫ్లై యాష్ జారుతూ ఉంటుంది అనమాట. సో బైక్ మీద వెళ్ళేటప్పుడు కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఈ రోడ్ పర్వాలేదు, మళ్ళీ ఆ ముందు చూసారా, ఆ ముందునైతే రోడ్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, ఎందుకంటే ఆ ఫ్లై యాష్ లోపలికి బైక్ టైర్ వెళ్ళిపోతుంటుంది అనమాట. సో దానివల్ల కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, అయినా పర్వాలేదు, మనం ట్రై చేస్తే వెనక్కి వస్తాం అనమాట. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి రోడ్డుకి అటువైపు కూడా వర్క్ స్టార్ట్ అయ్యాయి. ఆ వర్క్స్ కూడా చూద్దాం. అవి చూసిన తర్వాత వ్లాగ్ని ఎండ్ చేద్దాం. ఇంకా అక్కడ వాళ్ళతో నేను డిస్కస్ చేశాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంకొక సిక్స్ మంత్స్ మినిమం పడుతుంది, ఎందుకంటే చాలా వర్క్ ఉందన్నమాట. మళ్ళీ మధ్యలో కరోనా వచ్చిందంటే ఇంకా లేట్ అయిపోతుంది వర్క్. ఎందుకంటే ఒక గడ్డర్ చేయడానికి వాళ్ళకి ఫార్టీ లేబర్ కావాలంట.
అలా ఉంటే వాళ్ళు ఒక టూ త్రీ డేస్లో గడ్డర్ ఫినిష్ చేసేస్తారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ గడ్డర్ ఫినిష్ చేయడానికి లేబర్ దొరకట్లేదు. ఒక లేబర్ దొరికినా కూడా వాళ్ళ మధ్య డిస్టెన్స్ ఉండాలి కదా, సోషల్ డిస్టెన్స్. సో దానివల్ల వర్క్ అయితే చాలా లేట్ అవుతుందంట. సో మరి చూడాలి ఎప్పటికవుతుందో. మనమైతే రోడ్ దగ్గరికి వస్తాం, మెయిన్ రోడ్ దగ్గరికి. ఇక్కడ చూసుకోవచ్చు వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. అక్కడ వర్క్ అయితే అయింది, కానీ అంతా కొంచెం బురద బురదగా ఉంది. ఇంకా లారీలే తిరుగుతున్నాయి అనమాట. సో ఎందుకని నెట్వర్క్ వెళ్ళలేదు. ఇంకా మనం చూసుకుంటే ఈ రైట్ సైడ్లో చూసారు కదా, అక్కడ మనకి పిల్లర్స్ ఉన్నాయి. ఆ పిల్లర్స్ దగ్గర నుంచి కనెక్ట్ అవుతున్నాడు పైనుంచి ఫ్లైఓవర్ అంతా కూడా. ఈ కింద నుంచి మనకి ఈ వెహికల్స్ వెళ్తాయి. మనది state highway one thirty five కదా, హైవేలో వెళ్ళే వెహికల్స్ వెళ్తాయి అనమాట. ఇంకా అది మనకి చూసుకుంటే ఫ్లైఓవర్ అందులోనే కంప్లీట్ అయిపోద్ది, సిక్స్ మంత్స్లో కంప్లీట్ అవుద్ది. సో చూడాలి మరి, అయిపోతే మనకి హ్యాపీ కదా, because మన పెందుర్తిలో ట్రాఫిక్ తగ్గుతుంది, ఇంకా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్ వర్క్స్ అవటం వల్ల మీరు కొంచెం స్లోగా వెళ్తే చాలా బాగుంటుంది. సో మీరైతే స్లోగా వెళ్తారనుకుంటున్నాను, ఎందుకంటే రోడ్ వర్క్స్ అవడం వల్ల మనకి అక్కడ రోడ్ అయితే బిజీగా ఉంటుంది. ఇంకా వెహికల్స్ క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ట్రాఫిక్ ఫ్లో ఎక్కువ ఉంటుంది ఈ రూట్లో. ఇది మన అరకు పెందుర్తి రూట్ అనమాట. సో మనమైతే చూసుకుని జాగ్రత్తగా వెళ్తాం అనుకుంటున్నాం. సో మీరు స్లోగా వెళ్తారనుకుంటున్నాను, చూసుకుని వెళ్తాను అనుకుంటున్నాను. Thank you friends. Video చివరి దాకా చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support. ఇలానే సపోర్ట్ చేస్తాను, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. Bye bye.
Friends, ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, support చేయండి, ఇంకా మంచి వీడియోస్ చేద్దాం. Thank you for your valuable support.